నమస్తే, welcome to fast news. నేను వకీల్. ముందుగా న్యూస్ అప్డేట్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా బుధవారం సంచలన ప్రకటన చేశారు. intermediate ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. విద్యార్థులపై పరీక్షల ఒత్తిడిని తగ్గించాలనే ఏకైక లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఇకపై ద్వితీయ సంవత్సరం పబ్లిక్ పరీక్షలను మాత్రమే నిర్వహించనున్నట్లు ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా వెల్లడించారు. ఈ మేరకు బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఇంటర్ విద్యలో పలు సంస్కరణలు తీసుకొస్తున్నాం. ప్రపంచ స్థాయి పోటీ తట్టుకునే విధంగా ఇంటర్ విద్యార్థులను తయారు చేయాలన్నదే లక్ష్యం. ఇంటర్ మొదటి సంవత్సరం సిలబస్ ఇకపై తెలుగు, ఇంగ్లీష్లో ఉంటుంది. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కమిటీ ఈ సిలబస్పై దృష్టి పెట్టింది. ఎన్సీఈఆర్టీ సిలబస్ వల్ల మ్యాథ్స్, కెమిస్ట్రీలో ప్రస్తుతం ఉన్న సిలబస్ బాగా తగ్గుతుంది. ఇంటర్లో ప్రతి సబ్జెక్టుకు ఇకపై 20 ఇంటర్నల్ మార్కులు ఉంటాయి. సంస్కరణలకు సంబంధించి ప్రజాభిప్రాయాన్ని తీసుకుంటున్నాం. జనవరి 26 వరకు వెబ్సైట్లో అభిప్రాయం చెప్పొచ్చు. గత కొన్నేళ్లుగా ఇంటర్ బోర్డులో సంస్కరణలు జరగలేదు. గత కొన్నేళ్లుగా పాఠ్యపుస్తకాల్లో మార్పులు జరగలేదని కృతికా శుక్లా ఈ సందర్భంగా వెల్లడించారు.
Going to the second topic, new subject combinations. So as of now, BIEలో science subjects చూస్తే MPC plus 2 languages, BiPC plus 2 languages, కామర్స్లో కూడా అంటే సైన్స్లో 6 సబ్జెక్ట్ కాంబినేషన్స్ ఉన్నాయి, కామర్స్లో CEC plus 2 languages, HEC 2 languages, అలా కాంబినేషన్స్ ఉన్నాయి. సో కొన్ని యూనివర్సిటీస్, కాలేజెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, 2 లాంగ్వేజెస్ వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు, 4 main subject plus 1 language ఉండాలి అన్నారు. సో దానివల్ల బిఐఈ స్టూడెంట్కి సమ్ డిసడ్వాంటేజ్ ఉంది as compare to other state boards. దాంతోపాటు even MBiPC there is lot of demand. చాలామంది ఎంబైపీసీ అడుగుతున్నారు, అంటే అది తీసుకుంటే we can appear for both NEET and JEE, ఎక్కడ స్టూడెంట్కి ఇంక్లినేషన్ ఉంటే అక్కడ వెళ్తారు. సో ఇది అడ్రస్ చేయడానికి we are introducing second subject as elective. అంటే first subject will be compulsory English, second subject ఇంతకుముందు whatever was language we are putting it as elective, అంటే option of the student. Student can take Telugu, Sanskrit, Urdu, maths, 23 subjects we are offering. Apart from languages, academic subjects కూడా ఉన్నాయి. So if I want to take హెచ్ఈసితో maths plus English, I can take. ఆ combination I will be opening from next year. So one language compulsory, second language is elective. అది కాకుండా you can also take a subject, academic subject.
దాంతోపాటు ఇప్పుడు ఎన్సీఈఆర్టీ సిలబస్ తీసుకుంటే మన మ్యాథ్స్ సిలబస్ తగ్గుతుంది, కెమిస్ట్రీ సిలబస్ తగ్గుతుంది ఫస్ట్ ఇయర్కి, బాటనీ జూలాజీ సిలబస్ తగ్గుతుంది. So we are proposing merger of subjects. Maths 1A, 1B will be single subject now. Two subjects కాకుండా సింగిల్ సబ్జెక్ట్గా అవుతుంది. Similarly, botany, zoology will be single subject botany, biology, sorry, it will be single subject biology. So each stream will have 5 subjects. MPC stream అయితే maths, physics, chemistry plus 1 English language plus 1 elective. BiPC stream అయితే biology, physics, chemistry, 1 English compulsory language plus 1 elective. Humanities, as it is, we have 5 subjects only as of now. So that uniformity we are proposing. దాంతో పాటు 6th subject we are giving option as a additional subject. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే they can take a 6th subject also. ఆప్షనల్గా సిబిఎస్ఈ ప్యాటర్న్కి వెళ్తున్నాము. This is all followed by CBSE. ఆ ఆప్షనల్ సబ్జెక్ట్ అంటే మీరు ఎక్కడైనా ఈ 5 సబ్జెక్ట్స్లో సపోజ్ ఒక్క సబ్జెక్ట్లో కూడా స్టూడెంట్ ఫెయిల్ అయిపోతే you can ఆ 6 సబ్జెక్ట్ మార్క్స్ కన్సిడర్ అవుతుంది. Student will not be considered as fail. So ఆ అడిషనల్ ఆప్షనల్ సబ్జెక్ట్కి ఆ బెనిఫిట్ స్టూడెంట్కి వస్తుంది. This is being followed by lot of other boards and CBSE also. Next reform is regarding changes in examination marks pattern. As of now, MPC అంటే మనకి 470 in first year, 470 in second year, 60 practicals, total 1000. BiPC is 440 first year, 440 second year, 120 practicals, total 1000. Humanities 500 plus 500, total 1000. So యూనిఫామ్గా అన్ని సబ్జెక్ట్స్కి 500 in first year, 500 in second year propose చేస్తున్నాము. దాంతోపాటు very important intervention is introduction of internal marks. So maths suppose 100 marks ఉంటే 80 marks will be theory exam, 20 marks will be project work. Critical thinking కోసం, అసైన్మెంట్స్ కోసం వాళ్ళు ప్రాక్టికల్ ఇంకా చేయాలి కాబట్టి దానికోసం 20 marks as per the CBSE pattern which is being followed in CBSE, we are proposing internal practical marks. Similarly, ఇంగ్లీష్లో 80 marks theory, 20 marks English labs. ప్రతి సబ్జెక్ట్కి we are introducing internal and practicals. So అలా చేస్తే MPC marks will be 380 theory, 120 internals practical. BiPC 370 theory, 130 marks internals practical. And humanities will be 400 marks theory, 100 marks internals. So that is one suggestion. అంటే చాలా క్వార్టర్స్ నుంచి అది వచ్చినాయి. థియరీ మీరు మాత్రమే చూస్తున్నారు, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉందో లేదో ఆ విద్యార్థికి దాని మీద అసెస్మెంట్ ఏమీ లేదు. ఓన్లీ థియరీ రోట్ లెర్నింగ్ కాకుండా వాళ్ళ అప్లికేబిలిటీ, అప్లికేషన్, ఇంగ్లీష్లో లిస్నింగ్ స్కిల్స్, స్పీకింగ్ స్కిల్స్ ఎక్కడ కూడా అసెస్మెంట్ జరగట్లేదు బోర్డులో. కాబట్టి ఈ ఇంటర్నల్ మార్క్స్ స్కీమ్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇప్పుడు కంపెటిటివ్గా ఉండాలి ఎగ్జామినేషన్, రోట్ లెర్నింగ్ ఉండకూడదు. కాబట్టి ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్స్లో స్టార్టింగ్ ఫ్రమ్ నెక్స్ట్ ఇయర్ పేపర్లో, ఎగ్జామినేషన్ పేపర్లో we are also introducing 1 mark questions. As of now examination only 2 mark, 4 mark, 6 mark, 8 mark వరకు కూడా ఉన్నాయి. అన్ని boards including CBSE have 1 mark questions to make the examination more competency based. అంటే ఒక్కసారి విద్యార్థికి కన్సెప్ట్ అండర్స్టాండింగ్ అయిపోతే ఇంకా రోట్ లెర్నింగ్ అవసరం లేదు. దాన్ని బట్టి వాళ్ళు 1 మార్క్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయగలుగుతారు. కాబట్టి ఆ లెర్నింగ్ బేస్ చేయడానికి 1 మార్క్ క్వశ్చన్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. Fourth reform, which is a major reform, removal of inter first year board examinations. So except Andhra Pradesh and Telangana, neither CBSE nor any major state board is conducting board examinations at 11th class. Even national curriculum framework, అన్ని పాలసీ డాక్యుమెంట్స్, నేషనల్ స్టాండర్డ్ కూడా ఓన్లీ 10th and 12thలో board exams ఉండాలి సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే it will reduce exam stress, pressure తగ్గుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి టైం దొరుకుతుంది. ఈవెన్ అడ్మిషన్స్ టైంలో కూడా ఐఐటి ఉండొచ్చు, నీట్ ఉండొచ్చు, qualifying test only 12th class marks తీసుకుంటారు. ఇక్కడ 11th class examination చేస్తున్నాము, కానీ ఆ మార్క్స్ బయట అడ్మిషన్స్కి ఎక్కడ కన్సిడర్ అవ్వట్లేదు. క్వాలిఫై చేయాలంటే only that 500 of 12th class వాళ్ళు ఇప్పుడు కన్సిడర్ చేస్తున్నారు. సో ఈ major reform, first year examinations we are proposing, we will give from BIE syllabus ఇస్తాము, బ్లూ ప్రింట్ ఇస్తాము. దాన్ని బట్టి వాళ్ళు ఈచ్ కాలేజ్ వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. ఎలా వాళ్ళు 8th, 9th, 7th క్లాస్లో చేస్తున్నారు, సిమిలర్లీ 11th క్లాస్లో కూడా వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. 12th క్లాస్లో ఇంటర్ సెకండ్ ఇయర్లో BIE will conduct the examination as per the syllabus and blueprint. So ఈ four major proposed reforms: first is revision of syllabus and textbooks. Second is new subject combinations, అంటే అది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కాంబినేషన్ కాకుండా ఇంకా న్యూ కాంబినేషన్స్ ఇస్తున్నాము. Third is change in marking pattern and fourth is removal of inter first year junior examination. So అది ఇవన్నీ చాలా డిస్కషన్స్ తర్వాత, స్టేక్ హోల్డర్ మీటింగ్స్ తర్వాత, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ తర్వాత ఈ రిఫార్మ్స్కి ఒక ఒక ఫార్మ్లో తీసుకురావడం జరిగింది. But we invite opinion from, none of it is decided, it is only in proposal stage. So final చేయాలంటే దీని మీద స్టూడెంట్స్ నుంచి, పేరెంట్స్ నుంచి, అకాడమిషియన్స్ నుంచి we are inviting suggestions and objections up to 26th of January. Thank you.